ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కేంద్ర మంత్రికి ప్రమాదం, అకాల మృతి అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మాజీ విదేశాంగ మంత్రి, కాంగ్రెస్ సీనియర్ నేత కె నట్వర్ సింగ్ తొంభై మూడు సంవత్సరాల ఇక అర్ధరాత్రి తుదిశ్వాస విడిచారు. గత కొన్ని రోజులుగా తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన ఢిల్లీలో మేదాంత ఆసుపత్రిలో చికిత్స పొందుతూ కన్నుమూశారు. ఇక ఈ విషయాన్ని ఆయన కుటుంబ సభ్యులు కూడా ధృవీకరించారు. కాగా నట్వర్ సింగ్ పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో రాజస్థాన్లో భరత్పూర్ జిల్లాలో జన్మించారు. ప్రధాని మన్మోహన్ సింగ్ నేతృత్వంలో యూపీఏ ఏ వన్ అనగా ప్రభుత్వంలో రెండు వేల నాలుగు ఐదులో మధ్య కాలంలో విదేశాంగ మంత్రిగా కూడా విధులైతే నిర్వర్తించారు. అయితే పంతొమ్మిది వందల అరవై ఆరు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి వరకు నాటి ప్రధాని ఇందిరాగాంధీ కార్యాలయంలో పనిచేసిన అతి ముఖ్యమైన వ్యక్తుల్లో నట్వర్ సింగ్ ఒకరు. అదేవిధంగా భారత్ పాకిస్తాన్ మధ్య రాయబారిగా కూడా కొన్నాళ్ల పాటు పనిచేశారు. ఆయన పలు పుస్తకాలను కూడా రచించారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో కేంద్రం నట్వర్ సింగ్ను పద్మభూషణ్ అవార్డుతో సత్కరించింది. ఇక ఆదివారం ఢిల్లీలో ఆయన అంత్యక్రియలు కూడా నిర్వహించినట్లు కుటుంబ సభ్యులైతే, ఆ బంధువులు అయితే తెలిపారనమాట.